మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పత్తి రైతులకు ఒక మంచి శుభవార్త అన్నమాట. అబ్బో, గంత పెద్ద శుభవార్త ఏందయ్యా అని అనుకుంటున్నారా? అయితే మన ఇలా భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే కాటన్ యార్డ్ ఉందో అక్కడ ఈ సీసీ కొనుగోలును ప్రారంభించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన కలెక్టర్ మేడం గారు, అదేవిధంగా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ వచ్చినటువంటి రైతులకు అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ విధంగా ఇక్కడ ఈ సీసీఐ కొనుగోలును ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన అభిలాష అభినవ్ మేడం కలెక్టర్ గారు మాట్లాడుతూ, ఏదైతే రైతులు దాదాపు 4 నెలల కాలం పాటు ఎండనక వాననక కష్టపడి పండించినటువంటి ఈ పత్తి పంటను ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి తీసుకుంటున్నది కాబట్టి ప్రతి ఒక్క రైతు మంచిగా సంతోషంతో ఈ విధంగా పత్తిని తీసుకొచ్చి కేవలం ప్రభుత్వానికి మాత్రమే అమ్ముకోవాలి, దళారులకు అమ్ముకోవద్దు, బయట అమ్ముకుంటే మీరు నష్టపోతారని అక్కడ తెలియపరచడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మన ఏదైతే సీసీఐ కొనుగోలు చేస్తారో అక్కడ ఉన్న అధికారులకు కూడా మాయిశ్చర్ శాతము 1-2 తేమ శాతం అటు ఇటు అయినా కూడా రైతులకు ఇబ్బంది పెట్టకుండా తీసుకోవాల్సిందిగా అక్కడ తెలపడం జరిగింది. ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు మాట్లాడుతూ, వర్షాకాలం బాగా పడ్డది కాబట్టి ఈ వర్షాకాలంలో పత్తి ప్రతి ఒక్క రైతుది నానిపోయి ఉన్నది కాబట్టి ఇక సీసీఐ కొనుగోలు వాళ్ళు కూడా చూసి చూడనట్టు జర ఆ పత్తి కొనుగోలు చేసేటట్టు చూసుకోవాలని తెలపడం జరిగింది. ఆనందరావు పటేల్, మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు మాట్లాడుతూ, మనకు ఏదైతే ప్రతి ఒక్క రైతు ఈ మార్కెట్ యార్డ్లో వచ్చి అక్కడ కాటను చేసుకొని మాయిశ్చర్ను చెక్ చేసుకొని రైతులందరూ మోసపోకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ కాటా చేసుకున్న తర్వాతనే ఏ ఫ్యాక్టరీలో అయితే వెళ్తారో ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ అమ్ముకోవాలని తెలపడం జరిగింది. ఇక ఇక్కడ మాయిశ్చర్ను కూడా ఇక చెక్ చేస్తున్నారు చూడండి. తేమ శాతం జర రైతులందరూ ఎక్కువ తీసుకురాకుండా మామూలుగా 10 నుంచి 12% వరకు ఉండేటట్టు చూసుకోవాలని తెలియపరచడం జరిగింది. రైతులందరూ ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ యొక్క బాధలను తెలపడం జరిగింది. ఇక్కడ ఈ వీడియోలో మీరు శ్రద్ధగా చూడొచ్చు.
కంటిన్యూగా ఈరోజు నవంబర్ వచ్చింది. ఒక్కరోజు కూడా కాకుండా వర్షాలు పడుడికి అన్ని పంటలు దెబ్బతిన్నాయి. ఈల్డ్ తక్కువ వచ్చింది. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. రైతులకు ఆదుకోవాలని సపోర్ట్ ప్రైస్తోని ప్రతి ధాన్యం, కాటన్ అనుకోండి, సోయా అనుకోండి, మక్క అనుకోండి, అదేవిధంగా జవార్ అనుకోండి, ప్యాడీ అనుకోండి, అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ముంగట వచ్చింది.
ఏదైతే కాటన్లో 12% తేమ తీసుకోవాలని Cotton Corporation of India అంటది. కానీ ఈ సంవత్సరము ఎటువంటి పర్సంటేజ్, మాయిశ్చర్ పర్సంటేజ్ లేకుండా మినహాయింపు చేసుకొని కాటన్ పర్చేజ్ చేస్తారు, చేపిస్తానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రకృతి వైఫల్యము, మినిమం 17, 18 అయితే కంపల్సరీ వస్తుంది. ఎవరైనా తప్పు చేసుకొని ఎక్కువ మాయిశ్చర్ తీసుకొస్తే దాని మీద కఠినం కాస్తకార్కు కానీ, జీనింగ్ ఫ్యాక్టరీలకు కానీ ఇక్కడ డిపార్ట్మెంట్ ఉంటుంది. అన్ని కమిటీలు ఏర్పాటు చేసి ఉన్నాయి, దాని మీద చర్య తీసుకుంటాం. మాక్సిమం మాయిశ్చర్ 17, 18 వరకు కూడా తీసుకోవటానికి సీసీఐ ముంగట వచ్చింది. అదేవిధంగా సోయా గురించి ఇప్పుడే మేడం గారు మాట్లాడారు. సోయా కూడా మాయిశ్చర్ చాలా ఉన్నది. సోయా 12 మన మాయిశ్చర్ ఏదైతే మన యాక్ట్లో ఉంది ఆ ప్రకారం తీసుకుపోతేనే సోయా, ఎక్కువ మాయిశ్చర్తోని సోయా ఉంటే, పత్తి ఎక్కువ మాయిశ్చర్ ఉంటే ప్రొక్యూర్మెంట్ వెళ్ళిపోతుంది. కానీ సోయా మాయిశ్చర్ ఎక్కువ ఉన్న తర్వాత అది బ్యాగింగ్ చేసి మన గోడౌన్లో వేసేస్తే దానికి పురుగులు వస్తాయి, తేమ వస్తాయి, దానికి శతలు వస్తాయి, అన్ని విధాలుగా పంట నష్టం అవుతుందని సోయా కొంత జాగ్రత్తగా ఎండబెట్టి తీసుకొస్తే బాగుంటుందని రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి గింజ కాటన్ అనుకోండి, సోయా అనుకోండి, ప్యాడీ అనుకోండి, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముంగట వచ్చింది, కొనుగోలు చేస్తాము. చేయకుంటే ఎవరు ఏ పంట కూడా చేయకుంటే నేను అసెంబ్లీలో మీరు అందరి ఆశీర్వాదంతో నాకు పంపించారు, ఖచ్చితంగా దాని మీద అసెంబ్లీలో మాట్లాడి రైతులకు న్యాయం చేస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొన్ని ఫ్యాక్టరీలకు పర్మిషన్ ఇచ్చారు. రష్ ఎక్కువ అయిన తర్వాత అన్నీ ఇక్కడ ఉన్న 12 ఫ్యాక్టరీలు కూడా చాలు చేస్తాము. అందరికీ జీనింగ్ మిల్లో కూడా పత్తి ఇస్తాము. రైతులకు కూడా ఇబ్బంది కాకుండా కొంత కొంత తొందరగానే వెళ్ళిపోవాలా. ఒకటేసారి ఒకటే ఫ్యాక్టరీలో రష్ అయిపోతే రైతులు ఇబ్బంది పడుతున్నారని తొందరగా తొందరగా వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంది ఆ ప్రకారమే కాటన్ మన పత్తి వాళ్ళకి ఇచ్చి, కర్మాది వేరే ఫ్యాక్టరీలకు ఇచ్చి అందరికీ న్యాయం చేసినట్లు చూస్తాము. అదేవిధంగా కలెక్టర్ మేడం కూడా మనకు చాలా సపోర్ట్ ఇస్తుంది. ఎందుకంటే ఇంతవరకు నేను చాలా కలెక్టర్స్ చూశాను. రైతుల గురించి ఇమీడియట్గా నాకు రెస్పాండ్ అయ్యి, ఏం చెప్పండి ఎమ్మెల్యే గారు, ఏం చేయాలా, రైతుల కోసం ఏం చేయాలా అనే మన పాలనా అధికారి అంటే ఒకటే మేడంకు సూచించాను. ఆయనకు భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలా, ఆశీర్వాదం ఇవ్వాలని భగవంతుడిని కోరుకుంటున్నాను. అదేవిధంగా వచ్చిన రైతు సోదరులకు, వ్యాపారస్తులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై.
మార్కెట్ యార్డ్లో CCI పత్తి కొనుగోలు ప్రారంభ ఉత్సవానికి వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే శ్రీ రామరావు పటేల్ గారికి, జిల్లా మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ అభిలాష అభినవ్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ, అక్కడ కూర్చున్న రైతులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చినందుకు అందరికీ స్వాగతం పలుకుతున్నాం. మరి ఈరోజు మనం చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేని పరిస్థితి, వర్ష పరిస్థితి ఫస్ట్ టైం మనం చూస్తున్నాం. ఏ రోజు ఏదైనా చేద్దామంటే పంట ఇంటికి తెస్తే వర్షం పడుతుంది, ఆరబెట్టడం లేదు. ఆరబెట్టి బ్యాగులు నింపుదామంటే బ్యాగులు తడిసిపోతున్నాయి. అంటే మరి భగవంతుడే మన మీద ఎందుకు కోపం ఉన్నదో అర్థం కాకుండా పరిస్థితి ఉంది. మరి అటువంటి పరిస్థితిలో మరి ఏది ఏమైనా మనం తట్టుకోవాల్సిందే, బతకవలసిందే. వ్యవసాయదారులకు ఎప్పుడు కష్టం తప్పది. మరి ఈ పరిస్థితిలో చాలా పత్తి తడిసిపోయి, ఇప్పుడు నిన్న వర్షం పడకుంటే చాలా పికింగ్ జరుగుతుండే, నిన్న వర్షం పడ్డది మళ్ళా. అయినా మరి CCI Venkatesh గారికి నేను చెప్తున్నా, కొద్దిగా పత్తి అటు ఇటు ఉన్నా మాయిశ్చర్ తప్పకుండా మొత్తం మీరు చెప్పిన మాయిశ్చర్ అయితే ఉండదు. ఎందుకంటే రోజు వర్షం పడుతున్నది. కొంత పత్తి అయితే మనం ఇంటికి వస్తుందో లేదో తెలియదు, ఎందుకంటే అది ఏరటానికి సుఖ లేకుండా అయిపోతున్నది. వచ్చిన ఎంత వచ్చినా దానికైతే తప్పకుండా కొద్దిగా చూసి చూడనట్లు చేసి రైతుకు ఆదుకునేటట్లు చేయాలని మీకు సుఖ మనవి చేస్తున్నా. మరి ఇక్కడ కలెక్టర్ మేడం గారు ఉన్నారు, మీకు సుఖ చెప్తున్నా మేడం, కొద్దిగా రైతుల మీద దయ తలించి మీరు ఆ రకము పేపర్ మీద లేకున్నా ఏదో ఒక రకము ఆదేశం ఇచ్చి జర ముధోల్ నియోజకవర్గ ప్రజలకు ఆదుకుంటే బాగుంటుందని మనవి చేస్తున్నా. మరి ఈరోజు మరి ఇక్కడ ఈ మనము ఇక్కడ కాటన్ బండ్లు వచ్చినాయి, దీన్ని మరి చూసి CCI వాళ్ళు ఇక్కడ తూకం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం, దాని తర్వాత ఇప్పుడు మూడు నాలుగు ఫ్యాక్టరీలు ఓపెన్ చేయడం జరిగింది. ఎట్లా ఎట్లా మన రైతులు మాల్ తెస్తారో, ఎట్లా పెరుగుతుందో అట్లా అట్లా 12 ఇండస్ట్రీలు ఉన్నాయి. అవి సుఖ అన్ని మనకు ఉపయోగాలు వస్తాయి. దయచేసి నేను రైతులు ఒకటి మనవి చేస్తున్నా, ఇక్కడ మార్కెట్ తరపున మన కాటా ఉంటుంది. మనము సంవత్సరం కష్టపడి మరి ఎవరికి నమ్మకుంటే ఇక్కడ సుఖ తూకం చేసుకోవాలి. ఒక 15 నిమిషాల పని భైంసాకి ఎట్లా రావాల్సి వస్తుంది. ఇక్కడ తూకం చేసుకొని మళ్ళీ అక్కడ పోయి డబల్ చేసుకుంటే మనకు ఏదైనా ఫాల్ట్ ఉంటే, ఏమైనా తేడా ఉంటే తెలుస్తుంది. అది సుఖ చేయవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నా. దానికి ఏం ఫీజు తగలని, రూపాయి తగలని, మనకు ఇక్కడ వచ్చి ఇక్కడ చేసుకొని మళ్ళీ ఫ్యాక్టరీలో పోవచ్చు.
దయచేసి ఆ పని మనం చేస్తే బాగుంటుందని మీకు చెప్తున్నా. సరే, ఇప్పుడు మనం చాలా పచ్చిగా ఉంటే సుఖ మనకి ఇబ్బంది వస్తుంది తీసుకోవటానికి. మనము కొద్దిగా అటు ఇటు చూసి దాన్ని మరి ఆరబెట్టాలి సుఖ ఆరబెట్టనీయకుండా దేవుడు ఇట్లా చేస్తున్నాడు, మనకు వర్షం పడుతూ ఉన్నది. అయినా కొద్దిగా చూసుకొని తెస్తే బాగుంటది. మనం అందరం రైతులము, మనం అందరం నాయకులమే, మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మరి రైతులకు ఈ కాటన్ సీజన్ లో మనం న్యాయం జరిగేటట్లు మనం అందరం బాధ్యత తీసుకొని చేస్తే బాగుంటుందని మీ అందరికీ చెప్తున్నా. మరి సీసీఐ అతను సుఖ మరి ఇక్కడ కొత్తగా కాదు, ఇంత లాస్ట్ ఇయర్ సుఖ ఉండే ఆయన సుఖ ఎక్స్పీరియన్స్ ఉంది. మరి ఇక్కడ రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే ఉన్నా ఆయన ఒక ఇండస్ట్రియల్ కాబట్టి ఆయన సుఖ మరి మనవి చేస్తున్నా. మరి ఇక్కడ ఓం నడ్డా గారు ఉన్నారు, మరి అసోసియేషన్ కు ప్రెసిడెంట్. మీరు జర కొద్దిగా ఏం చేస్తారో రైతులకు మాత్రం జర ఆదుకుంటట్లా చూడాలని, మీరు సుఖ బాగా ఉండాలి, మీరు బాగా ఉంటూ రైతులకు ఆదుకోండి. అంతే, రైతులు పరిస్థితి బాగలేదు కాబట్టి మీరు దాన్ని గమనించాలని మీకు మనవి చేస్తున్నా. అలాగే మనం అందరము రైతులు తప్పకుండా మనం సుఖ ఒక్కరోజు వచ్చి ఏదైనా మాట్లాడితే కాకుండా మనం సుఖ టైం ఇవ్వాల, ఎక్కడ ఏం జరుగుతున్నది ఏం లేదని మనం చూసి దాన్ని రైతులకు మనం అందరం కలిసి మేలు చేస్తే బాగుంటుందని మీ అందరికీ చెప్తూ మరి ఇప్పుడు మనము ఈ
ఈరోజు సోమవారం ఉన్నాయి, ప్రజావాణి ఉంటది. కానీ ఈరోజు ఖచ్చితంగా పత్తి కొనుగోలు సెంటర్ స్టార్ట్ చేయాలి. మీ ఏఎంసీ గారు ప్రత్యేకంగా సండే రోజు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అందువలన కొద్దిగా లేట్ అయింది, కానీ ఇక్కడ రావడం జరిగింది. సో ఫస్ట్ మీ నియోజకవర్గంకి చాలా చాలా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి మనం ఇది మంచిగా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అందుకు ముధోల్ నియోజకవర్గంలో ఇంకా చుట్టుపక్కల ఏరియాస్లో పత్తి కల్టివేషన్ చాలా హై ఉంది. మన నిర్మల్ జిల్లా గురించి మాట్లాడితే పోయిన సంవత్సరం 9 lakh quintals పత్తి కొనుగోలు చేయడం జరిగింది. దీంట్లో 7.5 lakh quintals రఫ్గా మన CCI వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. చాలా చిన్న మాత్రం ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీ ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ దాదాపు 80 to 90% వరకు CCI వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అదే సేమ్ ఈసారి కూడా మనం ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే CCI వాళ్ళు కొనుగోలు చేస్తేనే మీకు ధర, మీకు కాస్ట్ మంచిగా వస్తుంది. సో పోయినసారి ఎట్లా మన 90-95% CCI వాళ్ళు పర్చేస్ చేశారు, ఈసారి కూడా ఈ వేదిక నుంచి CCI వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి కూడా మాక్సిమం 100% ఈసారి CCI వాళ్ళు కొనుగోలు చేస్తారు. కానీ ఈ సంవత్సరం ఏమైంది అంటే దాదాపు మనకి 5 to 6 months ఎంతో అంత కొన్ని రోజు హెవీ రెయిన్స్, కొన్ని రోజు మోడరేట్ రెయిన్స్, నిర్మల్ జిల్లాలో ఫ్లడ్స్ కూడా చూడడం జరిగింది. దీనివల్ల ఏమైంది అంటే చాలా వరకు పత్తికి క్వాలిటీ కొద్దిగా ఖరాబ్ అయింది. కానీ ఎట్లా ఉన్న పత్తి కూడా ఒకవేళ మాయిశ్చర్ వాళ్ళకి 12% మ్యాక్స్ చేస్తారు. ఈ వేదిక నుంచి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
CCI వాళ్ళు ఉన్నారా? అదే అనవసరంగా రిజెక్ట్ చేయకండి, అందరి ముందు మీకు చెప్తున్నాను. ఎందుకంటే నిజంగా వాతావరణం మంచిగా లేదు, మన అందరికీ తెలుసు. రైతుకి ఇబ్బంది ఉంది, మన అందరికీ తెలుసు. సో ఎప్పుడైనా కాటన్ వచ్చినా కూడా 1-2% ఇటు అటు ఉంటేనే మనం 100% కన్సిడర్ చేస్తాము. కానీ మీ అందరితో రిక్వెస్ట్ ఒకటే ఉన్నాయి, ఇక్కడ వచ్చిన ముందు మీ మాయిశ్చర్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఇక్కడ వచ్చినా మంచిగా ఆరబెట్టండి. అండ్ 100% CCI వాళ్ళు, మన అధికారులు అందరూ కోఆపరేట్ చేస్తారు. మన last to last week 15 days back కలెక్టరేట్లో మీటింగ్ తోటి మీ అందరికీ ఒక మాట ఉన్నాయి, కాటన్ ప్రొక్యూర్మెంట్ మంచిగా ఈ జిల్లాలో జరుగుతుంది. పోయినసారి ఎట్లా వాళ్ళు మాక్సిమం ప్రొక్యూర్ చేశారు, ఈసారి కూడా చేస్తారు. ఓన్లీ ఒక రిక్వెస్ట్ ఏమున్నాయి అంటే మాయిశ్చర్ కొద్దిగా మీరు కూడా చూసుకొని రావాలి. 1-2% ఇటు అటు ఉంటేనే వాళ్ళు బాగా స్ట్రిక్ట్ గా వెళ్ళకూడదు, అది ఆల్రెడీ చెప్పడం జరిగింది. కానీ ఎక్కువ మాయిశ్చర్ ఉంటేనే కొద్దిగా ఆరబెట్టి తీసుకువస్తే వీళ్ళకి కూడా ఇది ఈజీ అవుతుంది, మీకు కూడా ఈజీ అవుతుంది. దీంతో పాటు ఇంకా ఒక రిక్వెస్ట్ మీ అందరికీ ఏమున్నాయి అంటే, ముధోల్ నియోజకవర్గం గురించి చెప్తున్నాను. మొన్న సోయాబీన్స్ the కూడా టోకన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ లేకపోతే రేపు మనకి గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వస్తుంది. ఆర్డర్ వచ్చిన రాగానే మన 6th or 7th నుంచి కొనుగోలు స్టార్ట్ చేస్తాము. ఈ నియోజకవర్గం నుంచి సోయాబీన్ గురించి లాస్ట్ 1 మంత్ నుంచి మనకి రిక్వెస్ట్ వచ్చినాయి. ఎందుకంటే ఇక్కడ సోయాబీన్ హార్వెస్టింగ్ చాలా అర్లీగా జరిగింది, కానీ మన స్టేట్ నుంచి కొనుగోలు స్టార్ట్ కాలే. కానీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా పాజిటివ్ గా మనకి హామీ ఇచ్చారు. ఇవాళ రేపు అది కూడా కొనుగోలు స్టార్ట్ అవుతుంది. అది మీ అందరికీ ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను. అందరూ రైతు ఎవరైనా టోకన్స్ గురించి కూడా వస్తున్నారు, కొద్దిగా గ్రూప్ గ్రూప్ గా సెపరేట్ గా రండి. అందరూ ఒకేసారి వచ్చినా అంటే ఏమైతుంది అంటే చాలా ఇష్యూస్ అవుతుంది. సో ఇవాళ మార్నింగ్ 5 o'clock నుంచి టోకన్స్ కూడా ఇవ్వడం జరిగింది సోయాబీన్ కి కూడా. ఈ వేదిక నుంచి అందరూ సోయాబీన్ రైతుకి కూడా తెలియజేస్తున్నాను. 2-3 డేస్ లో ఇది కూడా గవర్నమెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మన కొనుగోలు స్టార్ట్ చేస్తాము. అనవసరంగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మకూడదు, ఎందుకంటే private rate and government rate లో దాదాపు 1500 రూపీస్ కి తేడా ఉంది, అందరికీ ఐడియా ఉంది ఇది. అందువల్ల మనం ఖచ్చితంగా అది కూడా పర్చేస్ చేస్తాం. సోయాబీన్ లో కూడా మాయిశ్చర్ కంటెంట్ అవన్నీ చూస్తారు కాబట్టి, సోయాబీన్ లో కూడా రెయిన్స్ వచ్చినాయి కాబట్టి అది కూడా కొద్దిగా ప్రాపర్ గా ఆరబెట్టి తీసుకువస్తే ఈజీ అవుతుంది మనకి. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఉంది, ఇది ప్రభుత్వం రైతు గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని కొనుగోలు ప్రాపర్ గా ట్రాన్స్పరెంట్ గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం మన జిల్లాలో కాటన్, ప్యాడీ, సోయాబీన్, మేజ్ నాలుగు ఒకేసారి ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇదే పనిలో ఉంది అవడం జరిగింది. దీనివల్ల ఏమైంది అంటే రైతుకి ఒక ఫ్రీడమ్ వచ్చింది. ఎట్లా ఫ్రీడమ్?
నాకు ఏ కాటన్ జిన్నింగ్ లో స్లాట్ దొరికితే నేను ఆ కాటన్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో వెళ్ళొచ్చు. ఇంతకుముందు ఎట్లా అయింది అంటే సిసిఐ వాళ్ళు ఒకే కాటన్ ఫస్ట్ పూర్తిగా నిండిన తర్వాత, జిన్నింగ్ మిల్ నిండిన తర్వాత వేరే వాళ్ళ జిన్నింగ్ మిల్ కి స్లాట్ ఇచ్చిన వాళ్ళు. దీనివల్ల ఏమైతుంది అంటే ట్రక్స్ ఒకే జిన్నింగ్ మిల్ దగ్గర చాలా ట్రక్స్ వెయిటింగ్, చాలా మందికి కాటన్ దిగట్లేదు, చాలా మందికి హమాలీ ప్రాబ్లం ఉన్నాయి, అలాంటివి వచ్చినాయి. కానీ ఈసారి మీకు యాప్ ద్వారా చాలా ఫ్రీడమ్ వచ్చినాయి. ఇది ఫస్ట్ సారి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి ఇది మీకు కిసాన్ యాప్ ఇవ్వడం జరిగింది. కానీ ఇది ఫస్ట్ సారి కాబట్టి కొంతమందికి యాప్ డౌన్లోడ్ లో కూడా ప్రాబ్లం కావచ్చు, యాప్ రిజిస్ట్రేషన్ లో కూడా ప్రాబ్లం కావచ్చు. ఇది ప్రాబ్లం రాకుండా చూడడానికి మన అగ్రికల్చర్ తరఫు నుంచి ఏఈఓస్ అందరి రైతుకి రైతు వేదికలో ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎంతమంది రైతుకి ట్రైనింగ్ ఇచ్చారు? రైతు వేదిక ఎంతమంది చూశారు? అలాంటి వెయిటింగ్ పీరియడ్ కూడా 100% తగ్గుతుంది. సో ఈసారి మన కాటన్ ప్రొక్యూర్మెంట్ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా చేస్తాము. పోయినసారి ఎట్లా మన 90-95% కాటన్ సిసిఐ వాళ్ళు ప్రొక్యూర్ చేశారు, ఈసారి కూడా ఆ ఆలోచన తోటి ఆ థాట్ తోటి మనం ముందుకు వెళ్దాము. ఈ రోజు ఫస్ట్ రోజు కాబట్టి మీ అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ మళ్ళీ ఇది వేదికసి మరీ ఒకసారి సిసిఐకి ఆదేశిస్తున్నాను, అనవసరంగా మాయిశ్చర్ కోసం కాటన్ రిజెక్ట్ చేయకూడదు.
चेयरमैन साहब बोले हैं तो हम व्यापारी बाद में है, पहले हम भी एक काश्तकार है और हम कभी भी 24 घंटे काश्तकार के लिए ही रहेंगे, क्योंकि काश्तकार अगर जिंदा है तो सभी जिंदे हैं। इसलिए आप बेफिक्र रहिए। जितने भी यहाँ फैक्ट्री वाले हैं उनको सबको जमीन है और काश्तकार की क्या तकलीफ है उनको समझती है। इसलिए हम आपके साथ है, काश्तकार के साथ है और उसके लिए हम कहीं भी लड़ने को तैयार है। और सीसीआई वालों से मैं एक ही रिक्वेस्ट करूंगा, एज ए काश्तकार, अभी आपका कानून 12% है, लेकिन जब ऊपर वाला ही मार रहा तो उसके लिए कोई सेंट्रल गवर्नमेंट को इसको कम ज्यादा होने से कोई बड़ा नुकसान होने वाला नहीं है। काश्तकार को नहीं मारते हुए उसको मैक्सिमम से मैक्सिमम भाव देके उनको तकलीफ नहीं हुए, उसके लिए हमारे फैक्ट्री वालों से अगर जो है सो आपको सपोर्ट चाहिए वो सपोर्ट हम करने को तैयार है। लेकिन अगर काश्तकार को कुछ भी तकलीफ हुई तो हम भी सहने वाले नहीं है, हम काश्तकार के साथ ही रहने वाले हैं। ये मत समझो कि हम जीनिंग वाले हैं बोल के ऐसो काश्तकार को ये होएगा बोल के। तो इसलिए मेरा, क्योंकि और अपने जो सीपीओ साहब है वेंकटेश्वरलू, एक्सपीरियंस आदमी है और अच्छे समझदार है, उन्होंने अपने भैंसे का नाम ऊंचा रखेंगे, अपने काश्तकार को तकलीफ नहीं देंगे। ये मैं बोलते हुए मुझे यहाँ पे जो दो शब्द बोलने का मौका दिया गया उसके लिए मैं मार्केट चेयरमैन साहब का शुक्रिया अदा करता हूँ।
ఉన్నదో బాంబే నుంచి కమిషనర్ గారికి వాళ్ళకు తీర్మానం చేయాలా. ఏమనేనంటే 20% వరకు తీసుకునే హక్కు కేంద్ర ప్రభుత్వం దీన్ని మన్నించాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి తుమ్మల నాగేశ్వరరావు రాశారు కాబట్టి దాన్ని తీర్మానించాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎందుకనంటే ఈ సంవత్సరం సచ్చినా బతికినా ఆ బురదలనే ఉంగుడు కాటింది. ఆరబెట్టుడంటే కూడా ఆ అడ్లకే తాట్పత్రులు జాలతలేవంటే ఇది ఇంత జాలై. కాబట్టి దయచేసి మ్యాచర్ 20% వరకు మీ బాంబేలో ఉన్న కమిషనర్ గారికి మీరు తీర్మానం చేసి పంపునని రామారావు పటేల్ గారికి, శాసనసభ్యుల గారికి మేము కోరుకుంటున్నాం. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది CCI. కాబట్టి దయచేసి రైతుల మీద ఈ సంవత్సరం ఎందుకు అడుగుతున్నామనంటే ఫస్ట్ నుంచే చంపుతున్నది రైతులను. కాబట్టి దీన్ని ఆలోచించి కలెక్టర్ గారు కూడా దీని మీద ఎక్కువ భైంసాకు కేటాయించాలి. ఎందుకనంటే నిర్మల్లో పత్తి తక్కువ, మా ముధోల్ నియోజకవర్గంలో పత్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అప్పుడప్పుడు మాకు సడలింపుగా మీరు చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.
ఎందుకనంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ పత్తి కొనుగోలు ఈరోజు ప్రారంభించినందుకు ఈ ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఒక రైతు తరపున నేను మాట్లాడుతున్నాను. ఎందుకనంటే సార్, లాస్ట్ ఇయర్ నేను పత్తి పెట్టినప్పుడు ఒక ఎకరాకి 20 కుంటల పత్తి తీసినాను సార్. కానీ ఈ సంవత్సరం అది చూస్తుంటే ఎకరాకి ఇప్పటి వరకు 7 కుంటలు కూడా పత్తి వెళ్ళలేదు సార్. అలా ఆల్రెడీ మాకు దేవుడు పుట్టగొట్టాడు. కాబట్టి ప్రభుత్వం కూడా మాకు ఖచ్చితంగా స్పందించాలి. ఈ తేమ అనేది మొన్ననే రాష్ట్ర మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వర్ గారు చెప్పారు, తేమ గురించి అసలు ఆలోచించకుండా రైతు ఇది చేయాలని. ఈ తేమ గురించి ప్రభుత్వము కానీ సీసీఐదారులు ఎప్పుడు ఆలోచించాలంటే, కొందరు ఎందుకనంటే పత్తి పండించినప్పుడు బాగా ఎండలు కొట్టినప్పుడు కొన్ని నీళ్లు కొట్టుకుని తెస్తారు. అలాంటప్పుడు తేమ గురించి ఆలోచించినా పర్వాలేదు. ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ నీళ్లు ఇట్లా పిండితే నీళ్లు కారుతున్నాయి. ఇప్పుడు తేమ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు, ఫస్ట్ టైం కొనుగోలు చేస్తున్నారు కాబట్టి. ఏంటికనంటే మేము వేయింగ్ చేసి ఇచ్చేటప్పుడు కూలీలకు కూడా 8 రూపాయలు కిలో ఉంటే ఈరోజు మేము 10 రూపాయలు కిలో ఇస్తున్నాం. అయితే వాళ్ళు కూడా మాకు ఆ రేటు పెంచడం అవుతుంది. మేము వాళ్ళకి అదే ఇప్పుడు తేమ ఉన్నా కానీ అదే రేట్లో మేము తీసుకుంటున్నాం. కాబట్టి మీరు తేమ అనేది పక్కన పెట్టేసి 20 వస్తుందో, 22 వస్తుందో, 18 వస్తుందో, ఒక్కొక్కళ్ళది ఒకలాగా వస్తుంది. ఏంటికంటే పచ్చిగున్నప్పుడు ఏరిన వాళ్ళది కొంత తేమ ఎక్కువ వస్తుంది, ఎండల తర్వాత ఏరిన వాళ్ళది కొంత తేమ తక్కువ వస్తుంది. ఏంటికంటే కూలీలు దొరకకపోవడం వల్ల వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కడు ఏరుతున్నారు. కాబట్టి ఈ తేమ విషయం పక్కన పెట్టి ఖచ్చితంగా తీసుకు తెచ్చిన రైతుకు మ్యాక్సిమం రేటు పత్తికి గవర్నమెంట్ ఎంతైతే డీటెయిల్ చేసిందో ఆ రేటు ఖచ్చితంగా ఇయ్యాల. కాదని చెప్పి అక్కడ పర్సంటేజ్ తగ్గిందని చెప్పి 20 రూపాయలు 30 రూపాయలు తగ్గిస్తే మాత్రం మేము ఖచ్చితంగా ఊరుకోమని చెప్పి రైతు తరఫున నేను మాట్లాడడం జరిగింది.
భైంసా రైతుల తరపు నుంచి మాట్లాడమంటున్నారు కాబట్టి అదే పద్ధతిలో మాట్లాడుతున్నాను. గతంలో కూడా ఎన్నోసార్లు అతివృష్టితో ఎంతో నష్టం జరిగింది, మనం చాలా చూస్తున్నాం. కానీ ఈసారి మాత్రం వర్షాకాలం, చలికాలం, అన్నీ ఎండాకాలం అన్నీ ఒకదానికొకటి కలుపుకొని వర్షాలు పడుతున్నాయంటే అసలు రైతు ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నారంటే మరి చెప్పనలవి కాదు. సోయా అనుకోండి, పత్తి అనుకోండి, మరి ఇప్పుడు వేసే విత్తనాలు వేసేయడానికి కూడా వాళ్ళకి ఏ రాకుండా అటు ఆ రకంగా వర్షం పడుతున్నది. కాబట్టి సీసీఐ వారితో నేను మనవి చేసేది ఏంటంటే, మీరు మైచర్ అంత స్ట్రిక్ట్గా పైనుంచి ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు, కరెక్టే. కానీ వాటిని కొంచెం పక్కకు పెట్టేసి అధికారులు కొంచెం సానుభూతితోని, రైతులపైన సానుభూతితోని మీరు మరి ధరను ఫిక్స్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు కూడా అధికారులు కూడా మీరేం చేయలేరు. కాకపోతే ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మరి ఎన్నో రైతుల గురించి ఏదేదో స్కీములు చెప్తా ఉన్నది. మరి ఇక్కడ తెలంగాణ లోపల ఇంత ఘోరాతి ఘోరంగా ఉన్నప్పుడు ఏ కేంద్ర నాయకుడు వచ్చి ఇక్కడ ఎటువంటి ప్రకటన చేయలేదు, మరి సర్వే చేయలేదు, ఏమి చేయకుండా మరి ఏ ఘోరాతి ఇప్పుడు ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నట్టే పెట్టిన పెట్టుబడి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అందరి తరఫున నేను కోరేది ఏంటంటే దయచేసి ఇప్పటికైనా కానీ ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు ఉన్నారు, మరి వారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మరి ఏదైనా రైతుల కోసం నష్టపరిహారాన్ని ఇప్పించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
8 నుంచి 10 12% మాయిశ్చర్ లోపే తీసుకొని రావాలి రైతులు. ఒకవేళ ఈ వర్షాలకి కొంచెము మాయిశ్చర్ ఎక్కువగా ఉండొచ్చు, దాన్ని కొంచెం ఆరబెట్టుకొని కొద్దిగా మీరు సహకరించి తీసుకొని రావాలి. ఈసారి సీసీఐ వారు కఠిన నిబంధనలు పెట్టున్నారు, దాన్ని మీరు కొంచెం అవగాహన ఉంచుకొని ఇంటికాడ కొద్దిగా ఆరబెట్టుకొని తీసుకొని రావాల్సిందిగా మీకు కోరుతున్నాం. అదేవిధంగా ఈసారి కొత్తగా స్లాట్ బుకింగ్ సిస్టమ్ ఒకటి మన యాప్ ద్వారా చేశారు. దాన్ని ఇప్పుడిప్పుడే మన అగ్రికల్చర్ తరఫున అందరూ అవగాహన కల్పించారు మ్యాక్సిమం. ఈ రోజు కూడా మంచిగానే స్లాట్స్ బుక్ అయినాయి. సో మంచిగా అందరూ ఈ నిబంధనలు పాటిస్తూ అన్ని తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం.
ఏంటంటే మనము లాస్ట్ మంత్ అనేది ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము. అందులో మనం పత్తి కొనుగోలుకి ఏదైతే మనకి మన డిపార్ట్మెంట్స్ నుంచి ఏదైతే సహకారం ఉంటుందో అవన్నిటిని కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలాగే రైతులు కూడా వాళ్ళ వారి సమస్యలు కొన్ని మనం ముందు పెట్టారు. సో అటు వన్ బై వన్ మనం ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు సాల్వ్ చేయడానికి అనేది ట్రై చేశాము. ముందుగా మనకి కపాస్ కిసాన్ యాప్ అనేది కొత్తగా రావడం జరిగింది. సో దాని వలన మనం ప్రతి మండల్లో ఎంఏ ఆఫీసర్స్ ప్లస్ ఏఈఓస్ ద్వారా ప్రతి గ్రామంకి వెళ్ళి కూడా ప్రతి రైతుతోని మనం రైతు వేదికలలో వాళ్ళకు ఒక కౌన్సిలింగ్ సెషన్ లాంటిది ఏర్పాటు చేసి వాళ్ళని యాప్ ఎలా ఉపయోగించాలి, అందులో స్లాట్ ఎలా బుక్ చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ మనకి ప్రతి విలేజ్లో కూడా చేయడం జరిగింది. ఇక మీదట కూడా స్లాట్స్ బుకింగ్ అనేది మనకి ఓపెన్ అయింది కాబట్టి ఆ ఓపెన్ మనం బుక్ చేయడానికి కూడా మళ్ళీ ఏఈఓస్ కూడా వెళ్ళి అక్కడికి వాళ్ళని రైతులతోని ఎట్లా బుకింగ్ చేయాలో, వాళ్ళకి స్లాట్ ఎట్లా బుక్ చేసి యాప్ని ఎట్లా వాడాలనేది మళ్ళీ ఇప్పుడు కొనుగోలు స్టార్ట్ అయింది కాబట్టి దానికి కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మిల్స్ రిలేటెడ్ కూడా మనకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ మన తహసీల్దార్స్కి, అలాగే మనకి రెండు కుబీర్లో మరియు భైంసాలో 6 మెంబర్ కమిటీ అనేది మేడం గారు ఆర్డర్స్ ఇవ్వడం ద్వారా 6 మెంబర్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ కమిటీస్ కూడా యాక్టివ్లీ ఫంక్షన్గా చేస్తున్నాయి. ఆ కమిటీలో నేను ఒకసారి చెప్పదలుచుకుంది ఏంటంటే అందులో 6 మెంబర్ కమిటీస్ అనేవి మనకి ఏర్పాటు చేశాము. అందులో మనకి భైంసా అండ్ కుబీర్లో SHOs, tahsildars, mandal agriculture officers, CCI నుంచి ఒక పర్సన్, అలాగే ఏఎంసీ సెక్రటరీస్తో పాటు ఫార్మర్స్ నుంచి ఒక రిప్రజెంటేటివ్స్ ఉండడం జరుగుతుంది. సో 6 మెంబర్స్ కమిటీ కూడా అక్కడ ఏమున్న ఇష్యూస్ అనేటివి కూడా అక్కడికే సాల్వ్ అయ్యేవి అక్కడ సాల్వ్ చేస్తారు. అది కాకుండా ఏమన్నా మనకి తెలియజేసేది ఉంటే ఇమీడియట్గా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ మన డివిజన్ లెవెల్లో కానీ తెలియజేయడం జరుగుతుంది. ఇది కాకుండా.